తపశ్శక్తి సంపన్నుడైన అగస్త్య మహాముని ఆ ప్రాంతానికి విచ్చేశారు. ఇల్వలుడు యథాప్రకారం ఆయనను ఎంతో వినయంగా, భక్తిశ్రద్ధలు నటిస్తూ తన ఆశ్రమానికి భోజనానికి ఆహ్వానించాడు. సర్వజ్ఞుడైన అగస్త్యుడు తన దివ్యదృష్టితో వారి రాక్షస ప్రవృత్తిని, వారు పన్నాగాలను పసిగట్టాడు. అయినా లోకకళ్యాణం కోసం వారిని అంతమొందించాలని నిశ్చయించుకుని ఏమీ తెలియనట్టుగా భోజనానికి అంగీకరించాడు. వాతాపి మాంసంతో చేసిన వంటకాలను అగస్త్యుడు పరమతృప్తిగా ఆరగించాడు. భోజనం ముగిసిన తర్వాత ఇల్వలుడు తన దుర్మార్గపు నవ్వు నవ్వుతూ ఎప్పటిలాగే వాతాపీరా అని గట్టిగా పిలిచాడు. వెంటనే అగస్త్య మహాముని తన కుడి చేత్తో పొట్టను నిమురుకుంటూ మంత్రపూర్వకంగా జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం, జీర్ణమైపో వాతాపి జీర్ణమైపో అని చెప్పారు. అంతే, వాతాపి అగస్త్యుని యొక్క అమోఘమైన జఠరాగ్నిలో జీర్ణశక్తిలో పూర్తిగా జీర్ణమైపోయాడు. బయటికి రాలేకపోయాడు. ఎంత పిలిచినా వాతాపి రాకపోవడంతో ఇల్వలుడికి అనుమానం వచ్చి విషయం గ్రహించి క్రోధోన్మత్తుడై అగస్త్యునిపై దాడికి ప్రయత్నించాడు. అప్పుడు అగస్త్యుడు తన తపశ్శక్తితో ఒక్కసారి హుంకరించగా ఇల్వలుడు అక్కడికక్కడే భస్మమయ్యాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే సబ్స్క్రైబ్ చేయండి.